గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం, జై నాయి బ్రాహ్మణ, జై నాయి బ్రాహ్మణ. ఓం నమో వెంకటేశాయ. నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ welfare and development corporation chairman. పక్కన అన్నగారు ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు గారు, అదేవిధంగా టెంపల్ల దుర్గారావు గారు, ఉమామహేశ్వరరావు గారు, మిగతా నాయీ బ్రాహ్మణ సంఘ నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలం ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, అభివృద్ధి మరోవైపు చకచకా ఈ రాష్ట్రంలో పరుగులు పెడతా ఉంది. మొన్ననే సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చి ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏమి సంక్షేమం చేసింది, అదేవిధంగా రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఏమి పరిపాలన, ఏమి సంక్షేమం అభివృద్ధి అందిస్తాము, అదేవిధంగా ఇరవై నలభై ఏడుకి స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేసేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చి రెండు వేల నలభై ఏడు వరకు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి అనే దాంట్లో కంకణబద్దులై ఉండారు. ముఖ్యంగా ఈ సంవత్సర కాలం ఒక్కసారి మనం కానీ చూసినట్లయితే దేశంలో ఎక్కడా లేని విధంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచినాం. అదేవిధంగా దివ్యాంగులకు మూడు వేల రూపాయలు ఉంటే ఆరు వేల రూపాయలు చేసినాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు రెండు వేల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఈరోజు పేద వర్గాలకు అన్ని విధాలా ఆదుకుంటా ఉంది. ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి. మీరు చూసినట్లయితే మొన్న పన్నెండో తారీఖున సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎలక్షన్ సందర్భంలో ఏవైతే ప్రజలకు వాగ్దానాలు చేసినారో అవన్నీ కూడా సూపర్ సిక్స్ ద్వారా అద్భుతంగా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతూ ఉందనే దానికి నిదర్శనం. మీరు చూడండి, మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు చేసినాం. అదేవిధంగా మొన్న పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పిల్లలు చదువుకుంటారో అంతమందికి జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం కార్యక్రమం కింద ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు సుమారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది నూట అరవై నాలుగు మంది పిల్లలకు ఈ రాష్ట్రంలో తల్లికి వందనం కార్యక్రమం ద్వారా తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ జమ చేస్తే వాళ్ళు ఆనందాలు హర్షాక హర్షాతి వ్యతిరేకాలు హర్షా హర్షం తెలిపినారు. మీరు ఒక్కసారి గత ప్రభుత్వంలో చూస్తే అమ్మఒడి అని చెప్పి కేవలం పదహైదు వేలు వేయాల్సి ఉంటే పదమూడు వేలు వేసినారు. అదేవిధంగా అనేక నిబంధనలు పెట్టినారు. ఒకసారి మీరు నిబంధనలు చూసినట్లయితే పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలకి ఆదాయం మించకూడదని, పల్లెల్లో పదివేల రూపాయలకి ఆదాయం మించకూడదని, మూడు వందల యూనిట్స్ కరెంటు దాటకూడదని, అదేవిధంగా ఆధార్ కార్డులో ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా కూడా అవి కూడా సాకుగా పెట్టి అనేక మందికి తల్లికి వందనం కోతలు విధించారు. అదే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో తల్లికి వందనం కార్యక్రమం అద్భుతంగా ప్రారంభమైంది. అందరూ తల్లుల ఖాతాల్లో నల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేసినారు. ఈ తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అనేక మంది పేద విద్యార్థులు, అంటే పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునేదానికి ఇది ఒక సువర్ణ అవకాశం. అదేవిధంగా ఈ పథకం ద్వారా ఎవరైతే డ్రాప్అవుట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళా బడుల్లో చేరి వాళ్ళ విద్య కొనసాగించేదానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. అదేవిధంగా మీరు ఒక్కసారి చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను ఈ సంవత్సరం ఈ సంవత్సరం కాలంలో అనేక విధాలుగా ఈ ప్రభుత్వం ఆదుకునింది. ఒక్కసారి మీరు చూసినట్లయితే బీసీ బడ్జెట్లో నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే చేతు వృత్తులు, కుల వృత్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మళ్ళా కూడా ఆదరణ మూడు పథకం కింద బడ్జెట్లో సుమారు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి కూడా ఈ సంవత్సర కాలంలో అనేక కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. ఒక్కసారి పరిశీలిస్తే forty four six A endowment దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులందరూ కూడా ఇరవై వేల రూపాయల వేతనం ఉంటే దాన్ని ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలకు వేతనాలు పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రతి దేవాలయాల పాలక మండలిలో నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన వారికి ఒకరికి అవకాశం కల్పిస్తామనేది ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇది అందరికీ కూడా ఆనందించిన కార్యక్రమం. అదేవిధంగా D S C coaching S C, S T, B C మైనారిటీలు అందరూ కూడా ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో సుమారు ఐదు వేల రెండు వందల మందికి ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ హామీల్లో నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టినారో డిఎస్సి ఈ రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చడం జరిగింది. అందరూ కూడా అప్లై చేసి ఎగ్జామ్స్ రాస్తున్నారు. అదే గత ప్రభుత్వంలో డిఎస్సి వేస్తామని చెప్పి ఆర్భాటాలు చేసి తీరా చూస్తే ఒక్క డిఎస్సి కూడా వేయకుండా అట్లా టీచర్లని నిరుద్యోగుల్ని మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే వైసీపీ ప్రభుత్వం అని. మీరు ఒక్కసారి చూసినట్లయితే ఒక పక్క బీసీలకు రక్షణ చట్టం కల్పించేదానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మంత్రులు క్యాబినెట్ సమావేశంలో కూడా దాన్ని ఓకే చేసి దానికి ఒక సబ్ కమిటీ చేసినారు. ఒక పక్క బీసీ రక్షణ చట్టం, ఒక పక్క దేవాలయాలు పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు పెంచడం, ప్రతి దేవాలయాల నాయి బ్రాహ్మణుల్లో ఒకరికి అవకాశం పాలక మండలిలో ఒక అవకాశం కల్పించడం, ఆదరణ పథకం కింద వెయ్యి కోట్లు కేటాయించడం, ఈ విధంగా చూస్తే నాయి బ్రాహ్మణులకు అన్ని విధాల న్యాయం చేస్తున్న ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బీసీలకు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినారు. ఇప్పుడు మీరు ఒకసారి చూసినట్లయితే ఈ పెన్షన్ రూపంలో కానీ, తల్లికి వందనం రూపంలో కానీ, అదేవిధంగా ఇప్పుడు డిఎస్సి పోస్టుల్లో కానీ, అనేక కార్యక్రమాల్లో ఉచిత సబ్సిడీ సిలిండర్లో కానీ అన్ని అన్ని కార్యక్రమాల్లో కూడా బీసీలను దృష్టిలో పెట్టుకొని రూపొందించడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా బీసీ లబ్ధిదారులు ఈరోజు దాన్ని లబ్ధి పొందుతున్నారు. ఈ విధంగా అద్భుతమైన పాలన చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కూడా ఈరోజు ఆనందంగా ఉండాలనే దానికి ఇదొక నిదర్శనం. ఇకపోతే నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంటే కొన్ని సమస్యలు మా వాళ్ళు కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో బార్బర్ షాపులు, సెలూన్ షాపులు, నాయి బ్రాహ్మణులు నడుపుతున్న సెలూన్ షాపులకు రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్తు అడగడం జరిగింది. అదేవిధంగా ధన్వంతరి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో చేయాలని చెప్పి అది కూడా మా సామాజిక వర్గ నాయకులు అడగడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కూడా అడగడం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రుల దృష్టికి కూడా త్వరలో ఇవన్నీ తీసుకొని పోవడం జరుగుతుంది. వాళ్ళకు కూడా నివేదిస్తాము. ఈ విధంగా మా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి అన్ని విధాల కూటమి ప్రభుత్వం అండగా ఉండి, ఈ ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది. గత ప్రభుత్వం మీరు ఒకసారి చూసినట్లయితే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్రం పది లక్షల కోట్లతో అప్పుల్లో మునిగిపోయి ఉన్న ఆయన సమర్థవంతమైన పరిపాలన దక్షుడు కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఒక పక్క సంక్షేమం వైపు, ఒక పక్క అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. అదే మన ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి సారథ్యంలో అద్భుతమైన ప్రగతి ఇరవై ఇరవై ఐదు ఏళ్లుగా జరగని ఈ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చి ఈరోజు విద్యార్థులు చదువుకునేదానికి ఆనందమైన మార్గం చేస్తున్నారు. మీరు ఒక్కసారి చూసినట్లయితే గత రెండు వేల నాలుగు నవంబర్లో మెగా పేరెంట్స్ మీటింగ్, ఒక పక్క పిల్లలు, పేరెంట్స్, టీచర్ అందరితో కలిపి వాళ్ళ సమస్యలు మాట్లాడుకొని ఏ విధంగా ముందుకు పోవాలని ఒక పండగ వాతావరణంలో ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా మొన్నకు మొన్న షైనింగ్ స్టార్స్ పేరుతో ప్రతి ఒక్క విద్యార్థికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించేదానికి ఇరవై వేల రూపాయలు నగదు ప్రోత్సాహాన్ని, అదేవిధంగా ఒక మెడల్ని, అదేవిధంగా ఒక ప్రశంసా పత్రాన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో షైనింగ్ స్టార్స్ పేరుతో పేద విద్యార్థులను వెలికి తీసేదానికి నారా లోకేష్ గారు అద్భుతమైన కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ గత ప్రభుత్వంలో అనేక అరాచకాలు, దుర్మార్గాలతో అనేక మంది పెట్టుబడులు పెట్టాలన్నా, కంపెనీలు స్థాపించాలన్నా, ఉద్యోగాలు కల్పించాలన్నా కూడా అనేక పరిశ్రమలు పారిపోయే పరిస్థితికి వచ్చింది. అయినా నారా లోకేష్ గారు కాలికి బలపం కట్టుకొని దేశవ్యాప్తంగా ప్రపంచ దేశాల్లో కూడా తిరుగుతూ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి, ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి, యువతను ప్రోత్సహించేదానికి ఆయన శాయశక్తుల కృషి చేస్తూ ఒక పక్క ఉద్యోగ కల్పన దిశగా రాష్ట్రం పయనింపజేస్తూ ఉంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ధ్యేయంగా పెట్టుకొని ఇప్పుడు ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఆయా శాసనసభ్యుల సహకారంతో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంప్లాయ్మెంటు అనేక ఉద్యోగ కల్పన కేంద్రాలు వచ్చి అక్కడ ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. రాబోయే నాలుగేళ్లలో కూడా అనేక మందికి ఏదైతే వాగ్దానం ఇచ్చారో అవన్నీ కూడా ఒక పక్క నెరవేరుతాయి. ఈ విధంగా రాష్ట్రాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అద్భుతంగా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి వైపు ఈ రాష్ట్రం దూసుకోబోతోంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటికి మొన్న మీరు ఒక్కసారి చూసినట్లయితే పల్నాడులో ఎవరైతే బెట్టింగులు కట్టి చనిపోయినారో ఆ వ్యక్తికి పరామర్శించేదానికి నియమ నిబంధనలను వ్యతిరేకించి ఆయన చట్ట వ్యతిరేకంగా అనేక వాహనాలతో పోయి ఒక సింగయ్య అనే వ్యక్తి ఆయన కారు కింద పడి చనిపోతే కూడా కనీసం పరామర్శించిన దాఖలాలు. అదే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ కార్యకర్తకి జరిగినా ఆయనే స్వయంగా పోయి పరామర్శించి వాళ్ళందరినీ ఆదుకున్న ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడికే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.